బా రైట్, మళ్ళీ వస్తాను వంశీ గారు మీ దగ్గరికి. మనతోటి హనుమంత్ రెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. హనుమంత్ రెడ్డి గారు, good morning sir.
Good morning sir. మీకు ప్యానల్ ఉండే సభ్యులకు, ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు అందరికీ very very good morning sir.
Yeah, ఏంటి హనుమంత్ రెడ్డి గారు, ఇక బీజేపీ కలయికతోటి వైసీపీకి ఆశలు కోల్పోయే పరిస్థితి కనపడుతుందా? ఈసారి ఎన్నికలు మళ్ళీ 2014 లాగే రిపీట్ అవుతాయని ఎన్నికల ఫలితాలు?
ఈ రాష్ట్రంలో 2014 ముందర, 2014 ముందర, 2024 ముందర చాలా తేడాలు ఉన్నాయి. 2014 ముందర మోడీ గారు ప్రధానమంత్రిగా ఎలివేట్ అయ్యారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, జనసేన పార్టీ మూడు పార్టీలు కలిసి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు మూడు కలిస్తే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి మీద గెలిచింది 1.5% ఓట్లతో గెలిచారు. గెలుపు గెలుపే, దాన్ని ఎక్కడ మేము గెలుపును స్వాగతించాం. మేము ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి మాదిరిగానో లేకుంటే ఇంకొకరి మాదిరిగానో మాకు ఓట్లు పడితే ప్రజలు ఓట్లు వేసినారని, ఎదుటోళ్ళకు ఓట్లు వేస్తే ఈవీఎంలు మేనేజ్ చేశారనే మాట తప్పుడు మాట మాట్లాడకుండా ప్రజలు ఇచ్చిన తీర్పును 2014లో మేము స్వీకరించాం. మేము ప్రతిపక్షంలో కూర్చున్నాం. ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత 2014 నుంచి 2019 వరకు బీజేపీ, tdp, జనసేన పాలన, ముగ్గురు పాలన ఏ విధంగా ఉంది అనేది ప్రజలకు చెప్పి, ముగ్గురు కలిసి మోసం చేశారని రాష్ట్ర ప్రజలకు చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే అభివృద్ధి చెందుతుందని ప్రజలందరూ నమ్మిన తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. మేము ఏం చెప్తున్నామంటే 2019కి ఎలక్షన్ల ముందర ఏదైతే మేనిఫెస్టో ఇచ్చామో ఆ మేనిఫెస్టో తీసుకునే ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నాం. మేము వాళ్ళ మాదిరిగా తిరుపతి వెంకన్న సాక్షిగా ప్రత్యేక హోదా 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు కాదు 15 సంవత్సరాలు ఇస్తానని మోడీ గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదే సభ నుంచి పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా మాట మార్చి 2019 ఎలక్షన్ల ముందర ఇదే పవన్ కళ్యాణ్ గారు, ఇందాక మా సోదరుడు ఏదో మోడీ గారిని ఇంతవరకు విమర్శించలే, పవన్ కళ్యాణ్ గారు మోడీ వెంటే ఉన్నారంటున్నారు కదా, గతంలో పాచిపోయిన లడ్లని ఇదే బీజేపీ పార్టీని మోడీ గారిని ఏ విధంగా తిట్టారో రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు.
ఏ కోసం
ఇదే ఆంజనేయ రెడ్డి గారు మాట్లాడుతూ నాకు తెలిసి బీజేపీలో ఉన్నటువంటి హార్డ్ కోర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు tdp కూటమిని వ్యతిరేకిస్తా ఉన్నారు. ఎందుకని అంటే 2019 ఎలక్షన్ల ముందర ఇదే కాంగ్రెస్ పార్టీతో జతకట్టి చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ రోజు నందమూరి తారక రామారావు పెడితే విలువలకు విశ్వసనీయతకు తిలోదకాలు ఇచ్చి అదే పార్టీతో కలిసి పోటీ చేసి అదే పార్టీతో కలిసి పొత్తులో ఉండి ఈ కాంగ్రెస్ పార్టీతో కలిసి పొత్తులో ఉన్న tdp పార్టీ ధర్మ పోరాట దీక్షల పేరిటతో ఢిల్లీలో కూర్చొని who is Modi, మోడీకి పిల్ల ఉన్నారా పిల్లలు ఉన్నారా, వాడు ఒక మనిషా అని తిట్టిన ఇదే చంద్రబాబు నాయుడు గారు, అలాగా జనమని తిట్టిన నందమూరి బాలకృష్ణ గారు మోడీ గారి గురించి ఎంత అసహ్యకరంగా మాట్లాడిన తర్వాత కూడా ఈ రోజు వాళ్ళు కలుస్తున్నారంటే ప్రజల బుద్ధి చెప్తారు. అమిత్ షా గారు పాపం ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనానికి వస్తే ఆయన కార్ల మీద రాళ్ళేసిన tdp కార్యకర్తలు ఈ రోజు అదే బీజేపీ పార్టీతో కలిసి ప్రయాణం చేస్తా అంటే చేయమని చెప్పండి, మనం ఎక్కడ కాదని చెప్పడం లేదే. మేమంటున్నాం 2019 నుంచి 2024 వరకు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన మంచి జరిగితేనే ఓటేమని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకొని, 40 సంవత్సరాల పార్టీ పెట్టుకొని, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ రాష్ట్రంలో ఒక్క మంచి పని చేయకుండా ఇప్పటికి కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి బీజేపీ పార్టీ చుట్టూ, జనసేన పార్టీ చుట్టూ, కాంగ్రెస్ పార్టీ చుట్టూ, అదేంటంటే నరేంద్ర మోడీ గారిని బీజేపీ పెద్దలు పిలిచారని 2 రోజుల నుంచి ఢిల్లీలో చక్కర్లు కొడతా ఉన్నాడు. అదే చక్కర్లు కొడుతూ ఆయన శిష్యుడే అంటే రేవంత్ రెడ్డి గారిని హైదరాబాద్ లో కలిసి వెళ్ళాడు. ఇది ఎక్కడి న్యాయం, ఇది ఎక్కడి పొత్తులో నాకు అర్థం కాలే. అంటే నా జేబులో కాంగ్రెస్ పార్టీ ఉంది, బీజేపీ పార్టీని బెదిరిస్తున్నారని మేము అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే బీజేపీ లేకుంటే కాంగ్రెస్ పార్టీ ఉంది అనేది చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతం కాబట్టి ఇటువంటి సిద్ధాంతాలు ప్రజలకు చెప్పాలి. గతంలో మనం చేసిన పరిపాలన చూసి నచ్చి ఓటేయమని అడిగే ధైర్యం, దమ్ము ధైర్యం బీజేపీ పార్టీకి, tdp పార్టీకి, జనసేన పార్టీకి లేవు అనే విషయం. ఎందుకంటే 2014 నుంచి 2019 వరకు వాళ్ళు కలిసే ఉన్నారు. ఇందాక మాట్లాడుతూ మోడీ గారు చాలా మంచి ఆలోచన అంటే చంద్రబాబుతో తిట్టించుకో, మంచి ఆలోచన అంటే చంద్రబాబుతో తిట్టించుకొని అదే చంద్రబాబుతో కలవడమా మోడీ గారి మంచి ఆలోచన? ఆంజనేయ రెడ్డి గారిని అడగాలి, మరి దానికి ఆయన సమాధానం చెప్పాలా? అమిత్ షా గారు రాళ్ళు వేసుకొని మళ్ళీ వాళ్ళతో కలిసిపోవడం. నాకు tdp నాయకులు రాక్షస పాలన లేకుంటే జనసేన వాళ్ళు రాక్షస పాలన అంటున్నారు. అయ్యా, రాక్షస పాలన లేకుంటే సైకో అని మీరు తిడుతున్న ప్రతి పదానికి అర్థం చెప్పండి. ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని తీసుకొచ్చి, ప్రభుత్వ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని తీసుకొచ్చినందుక, గతంలో మీరు ప్రభుత్వ స్కూల్ అంటే విద్య ప్రభుత్వ బాధ్యత కాదని చంద్రబాబు నాయుడు గారు అంటే విద్య ప్రభుత్వ బాధ్యత అని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నందుకు అంటున్నారా? ఈ రాష్ట్రంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ తీసుకురాని చంద్రబాబు నాయుడు గారు 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సరిపోతారో చెప్పాలి. సుదీర తీర ప్రాంతాన్ని పెట్టుకొని ఒక్కటంటే ఒక్క పోర్టు కట్టలేకపోయాడు చంద్రబాబు నాయుడు గారు. ఏదంటే అమరావతి గురించి చెప్తా ఉంటాడు. అమరావతిలో ఊరికే ఏమంటారు రాజమౌళి గ్రాఫిక్స్ చూపించాడు తప్ప ఏం కట్టాడో చెప్పాలి. ఈ రాష్ట్రానికి 2014 నుంచి 2019 వరకు ఈ పరిపాలన సాగించాను, ఈ పరిపాలన వల్ల రాష్ట్రం బాగుపడింది అని చెప్పి ఓట్లు అడిగే దమ్ము ధైర్యం కూడా లేని చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆ tdp నాయకులు మాట్లాడుతా ఉంటే చాలా చిగ్గేస్తా ఉంది. ఏమంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే చాలా డబ్బు లేకుండా, లేకుంటే ఏమంటారు ప్రజలందరూ ఓట్లు వేసినారని, ఎదుటోళ్ళు గెలిస్తే ఈవీఎంలతో మేనేజ్ చేశారని చెప్పే చంద్రబాబు నాయుడు గారి నీచమైన సంస్కృతి ఏంటంటే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఏమైనా ఈవీఎంలు మేనేజ్ అవుతాయని చెప్పే దరిద్రుడు ఎవరైనా ఉంటే చంద్రబాబు నాయుడు. మరి ఏమంటాడు, అవినీతి 23 మంది ఎమ్మెల్యేలను సంతలో పశువుల మాదిరి కొని వాళ్లకు మళ్ళా రాజ్యాంగబద్ధమైన మినిస్టర్ పోస్టులు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు అత్యంత నీతివంతుడు. ఆయన రాజ్యాంగ పరిపాలన కొనసాగించేవాడు. ఓటుకు నోటు కేసులు అడ్డంగా దొరికిపోయి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు ఓటుకు నోటు కేసులో ఆడియో సాక్షిగా వీడియో సాక్షిగా దొరికితే కూడా ఈరోజు మళ్ళా వాళ్ళు ఓటుకు నోట్ల గురించి మాట్లాడుతా ఉంటే సిగ్గేస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడి మళ్ళా ప్రజల దగ్గరకు వచ్చి ఏ విధంగా ఓట్లు అడగాలనుకుంటారో చెప్పాలి మన వాళ్ళు. ఇందాక తెలుగుదేశం పార్టీ సోదరుడు గొడ్డలిపోటు అని చెప్తున్నా, అయ్యా ఆ రోజు వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు మీరే ఆ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 3 నెలలు ఆ కేసు జరిగిన తర్వాత 3 నెలల వరకు మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎందుకు దాంట్లో సమస్యను పరిష్కరించలేకపోయారు? ఆ ఎవరైతే ఆ కేసులో ముద్దాయిలు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ ఎందుకు చేయలేకపోయారో సమాధానం మీరే చెప్పాల్సి వస్తుంది. కోడికత్తి కేసు, ప్రతిపక్ష నేత మీద ఎయిర్పోర్ట్ లో దాడి జరిగితే దాని కోడికత్తి కేసు అని ఏదైతే మాట్లాడుతున్నారో ఆ కేసు జరిగినప్పుడు కూడా మీరే ఆ ముఖ్యమంత్రిగా ఉన్నది, మీరు ఎందుకు విచారణ చేయలేకపోయారు? దీనికి సమాధానం చెప్పకుండా ఎదుటోళ్ళను విమర్శించేదానికి ఏం లేక కోడికత్తి కేసు, గొడ్డలి కేసు ఇవి కాదు కదా.
హనుమంత్ రెడ్డి గారు,
దీనివల్ల ఏమైనా ఉపయోగం వస్తుందా? ఆ రోజు జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది. దాడి జరిగిన తర్వాత దాన్ని ప్రజలు ఏ విధంగా స్వీకరించారో ప్రజలు చూస్తారు. మీరు అదే చూస్తామంటే చూసుకోండి, దానికి ఏం అభ్యంతరం లేదు. మేమేమంటున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2020 ప్రజలకు మంచి జరిగితేనే ఓటేమని అడుగుతా ఉన్నాం. మా దమ్ము ధైర్యం అది. మేము సింగిల్ గా వస్తున్నాం. సింగిల్ గా వచ్చే పరిస్థితి లేక రాష్ట్రంలో సైకో పాలన అంటారు. మళ్ళా చంద్రబాబు నాయుడు ఏమో మోడీ గారి కాళ్ళు, పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉంటారు.
హనుమంత్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు నేను 25 ఎంపీ సీట్లు గెలిచి బీజేపీకి సపోర్ట్ చేస్తాను అన్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ అధిష్టానం తిరస్కరించి జనసేన అధినేత మీద గౌరవంతో, నమ్మకంతో tdp జనసేనతో కలిసి ఎన్నికలు వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకున్నా అనేటువంటి ప్రచారం సాగుతూ ఉంది, నిజమేనా?
ఏ విధంగా వీళ్ళు పరిపాలన కొనసాగించాలనుకుంటున్నారు? జరగని సార్. మనం ఏమంటామంటే మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లేకుంటే బిఎస్పి పార్టీ మాయావతి, లేకుంటే కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం అన్ని కలవని, మేము అన్ని కలవాలని మేము కూడా కోరుకుంటా ఉన్నాం. మేము ప్రజల పక్షాన ఉన్నాం, వాళ్ళు పెత్తందారుల పక్షాన ఉన్నారనే విషయం వాళ్ళే రుజువు చేస్తా ఉన్నారు. ఏం కలవద్దని మేమెందుకు చెప్తాం? మేము ఎక్కడ బీజేపీ పార్టీకి మేము సపోర్ట్ చేస్తామని ఎక్కడా చెప్పలేదు. ఆ రోజు ఏదైతే ఎలక్షన్ 2024 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలోని ఎంపీలతో అవసరమైనప్పుడు కేంద్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడినా ఆ ప్రభుత్వం ఏర్పాటయ్యే ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీల సభ్యులు సపోర్ట్ చేయాలంటే ప్రత్యేక హోదా మీద సంతకం పెడితేనే సపోర్ట్ చేస్తామని చెప్తున్నా. అది కూడా ఏంటి, అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సభ్యుల అవసరం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎంపీల సంఖ్య అవసరం, వాళ్ళ ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది అంటే వాళ్ళు ప్రత్యేక హోదా మీద సంతకం పెడితేనే పెడతామని చెప్తున్నాం. మాకు మోడీ గారా ఇంకొకటా ఇంకొకటా అనే దాంతో సంబంధం లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలే అని చెప్తా ఉన్నాం. ఇందాక మా సోదరులు చెప్తూ కేసుల గురించి మాట్లాడుతా ఉన్నారు. అయ్యా, కేసులు ఏ విధంగా వచ్చాయి? మీ బీజేపీ నేత సుష్మా స్వరాజ్ గారిని పార్లమెంట్ లో ఏం మాట్లాడిందో అడిగితే తెలుస్తుంది. మీరు బీజేపీ పార్టీ పెద్దలను అడిగితే తెలుస్తుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి బయటకు వచ్చిన తర్వాత ఏ విధంగా కేసులు వచ్చాయి, ఏ విధంగా ఆ కేసులను మేము ధైర్యంగా ఎదుర్కొన్నాం. మేము ఎక్కడ కూడా ఆ కేసుల నుంచి పారిపోలేదు, ఆ కేసులు ధైర్యంగా ఎదుర్కొన్నాం.
కోర్టుకి వెళ్ళట్లేదు కదా హనుమంత్ రెడ్డి, 5 సంవత్సరాల నుంచి కోర్టుకి వెళ్ళట్లేదుగా, 5 సంవత్సరాల నుంచి కోర్టుకి వెళ్ళట్లేదు కదా హనుమంత్ రెడ్డి గారు, కోర్టుకి వెళ్ళట్లేదుగా 5 సంవత్సరాల నుంచి.
ఏదైతే సిబిఐ కానీ ఈడీ కానీ ఎన్ని చర్యలు తీసుకొని ఏం చేసినా కూడా ఎక్కడా కూడా ఎవరితో రాజీ పడకుండా ఆ కేసులను కోర్టులలో ఉండండి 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 బ్రదర్, ఉండండి ఉండండి ఉండండి.
5 సంవత్సరాలు కోర్టుకి వెళ్ళకుండా మేనేజ్ చేసుకుంటున్నాడు కదా.
ఆ కేసులను మేము ఎదుర్కొంటున్నాం తప్ప, వినయ్యా నువ్వు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు బ్రదర్, నువ్వు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదన్నాను, నువ్వు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు బ్రదర్.
10-12 సంవత్సరాల నుండి సిబిఐ కేసు అలాగే ఉంది కదా, కోర్టుకి 5 సంవత్సరాల నుంచి. కోర్టుకెళ్ళి తేల్చుకోవాలా నిర్దోషని? కోర్టుకు వెళ్లకుండా ఎక్కొట్టి లాయర్లు పెట్టుకొని మేనేజ్ చేసుకుంటూ ఇంకా ఏదో కేసులు ఎలాగో వచ్చినాయి అని చెప్పి వివేకానంద రెడ్డి మర్డర్
నువ్వు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు, మళ్ళా మాట్లాడుతున్నావు, సిగ్గుండాలా నీకు? అయ్యా, ఓటుకు నోటు కేసు గురించి అడ్డంగా దొరికిపోయి హైదరాబాద్ పారిపోయి వచ్చారు చంద్రబాబు
యా
కేసులో 3
గురించి మాట్లాడేది
వంశీ గారు రెస్పాండ్ అవ్వండి.
నెలలు మా ప్రభుత్వ అధికారం ఉంది, మీరు స్టే తెచ్చుకున్నారు కదా, రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేయవద్దని గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు కదా, ఏం
నాకు అర్థం కాలేదు. ఏం స్టే తెచ్చుకున్నారా? సిగ్గులేని విధవా, ఏం స్టే తెచ్చుకున్నారు?
రైట్ రైట్ హనుమంత్ రెడ్డి గారు మళ్ళీ
అబద్ధాలు మాట్లాడుతావు
మాట్లాడొద్దని.
వస్తాను, ఆగండి. మీ
శబ్దాన్ని వచ్చి
కోడికత్తి కేసులో రాష్ట్ర
దగ్గరికి హనుమంత్ రెడ్డి గారి సమయం తక్కువగా ఉంది, దయచేసి
ఏం
ప్రభుత్వం ఎంక్వైరీ చేయవద్దు,
ఆగాలి,
మాట్లాడుతున్నావు నాకు అర్థం కాలేదు.
ఎన్ఐఏతో చేయించాలని
నువ్వు మాట్లాడేటప్పుడు నేను
దయచేసి ఆగాలి. ఆంజనేయ
చెప్పేసి మీరు హైకోర్టు నుండి తెచ్చుకున్నారు
మాట్లాడానా?
రెడ్డి గారు
కదా,
రవి గారు నేను
ఫైనల్ గా.
ఆ పనులు.
మాట్లాడు.